congress కి అదృష్టం కలిసి రావడంతో పాటు బీఆర్ఎస్పై ప్రజా వ్యతిరేకత తారస్థాయికి చేరుకోవడంతో తెలంగాణలో congress ప్రభుత్వం ఏర్పడింది. రేవంత్ రెడ్డికి సునాయాసంగానే ముఖ్యమంత్రి పదవి లభించింది. ఆ తర్వాతే అసలు కథ మొదలైంది. మహిళలకు ఆర్టీసీ బస్సులు ఉచిత రవాణా పథకం మినహా చెప్పుకోదగ్గ స్థాయిలో పెద్దగా మెరుపులేవీ లేవు. ఆరు గ్యారంటీల అమలు ఎప్పుడు మొదలవుతుంది అనే విషయంలో క్లారిటీ లేదు. మొత్తంగా తెలంగాణలో ప్రభుత్వం మారటం వల్ల ప్రజల జీవితాల్లో పెద్దగా మార్పులు లేవు. అలాగని పాలన మరీ దారుణంగా ఉంది అన్న కంప్లైంట్లు కూడా లేవు. కానీ కాలం గడిచే కొద్దీ congress పై ముప్పేట దాడి మొదలైంది. ప్రతిపక్ష బీఆర్ఎస్ వివిధ కారణాలతో congress ని టార్గెట్ చేస్తోంది. అందులో కాస్త బలంగా మొదలైన ఉద్యమం విద్యార్థుల పోరాటం. హైదరాబాద్లో విద్యార్థులు రోడ్డెక్కుతున్నారు. పోటీ పరీక్షల అభ్యర్థులు నిరసనకి దిగుతున్నారు. వీరి వెనకాల ఉన్నది ప్రతిపక్షాల, కోచింగ్ సెంటర్ల నిర్వాహకుల అన్న విషయం పక్కన పెడితే వారి ఆందోళనను ప్రభుత్వం పట్టించుకోకపోవటమే అసలు సమస్య. దీనికి తోడు మీడియాపై కూడా దురుసు ప్రవర్తన అంటూ పోలీసులు చెడ్డ పేరు తెచ్చుకుంటున్నారు. సీఎం రేవంత్ రెడ్డికి పట్టు విడుపులు లేకపోతే కష్టం. గతంలో విద్యార్థులు, యువత congress కి సపోర్ట్గా నిలిచారు. ఇప్పుడు ఆ వర్గాన్ని ఆయన చేతులారా దూరం చేసుకుంటున్నట్లవుతోంది. డిఎస్సి పోస్టుల సంఖ్య పెంచాలి, డిఎస్సి పరీక్షని వాయిదా వేయాలి, గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్షకు ఒకటి వంద నిష్పత్తిలో అభ్యర్థుల ఎంపిక జరగాలి, గ్రూప్ రెండు మూడు పోస్టుల సంఖ్య పెంచాలి. ప్రస్తుతం తెలంగాణలో పోటీ పరీక్షల అభ్యర్థులు వినిపిస్తున్న ప్రధాన డిమాండ్లు ఇవి. ఈ డిమాండ్లను నెరవేర్చుకోవటానికి వాళ్ళు రోడ్డెక్కారు. టీజీపీఎస్సీ కార్యాలయం ముందు ధర్నా చేశారు. ఉస్మానియా యూనివర్సిటీలో డిఎస్సి అభ్యర్థులు ఆందోళన చేపట్టారు. ఈ ఆందోళనలు రాష్ట్ర వ్యాప్తంగా కలకలం రేపాయి. congress ప్రభుత్వంలో ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న యువత అవస్థలు పడుతోంది అని, వారిని ప్రభుత్వం పట్టించుకోవటం లేదు అనే ఆరోపణలు వెల్లువెత్తాయి. ప్రతిపక్షం కూడా నిరసన మంటల్ని ఎగదోస్తోంది. బీఆర్ఎస్ విద్యార్థి విభాగం నేతలు ఆందోళనకారులతో జతకలిశారు. నిరసనలు తెలియజేస్తున్న వారు బీఆర్ఎస్ పెయిడ్ ఆర్టిస్టులు అంటూ సోషల్ మీడియా హోరెత్తింది. కానీ congress కి పెద్దగా ఫలితం దక్కలేదు. మిగతా విద్యార్థులు ప్రభావితం కాలేదు. నేరుగా సీఎం రేవంత్ రెడ్డిని విద్యార్థుల ఆందోళనపై స్పందించారు. కానీ వారిని కనికరించలేదు. కోచింగ్ సెంటర్లు లాభం కోసం పోటీ పరీక్షలు పోస్ట్ పోన్ చేయాలి అంటున్నాయని, ప్రతిపక్షాలు తమ రాజకీయ లాభం కోసం పరీక్షల విషయంలో జోక్యం చేసుకుంటున్నాయని, విద్యార్థులు వారి మాయలో పడొద్దని సీఎం విజ్ఞప్తి చేశారు. నిజంగానే ఇది పెయిడ్ ఉద్యమం అయితే సోషల్ మీడియాలో ఇంత రచ్చ జరగదు. పోనీ పరీక్షలు వాయిదా వేయొద్దు అని ఎవరైనా అడుగుతున్నారా అంటే అది లేదు. అంటే పరీక్షలు వాయిదా వేయటం వల్ల ఎవరూ పెద్దగా ప్రభావితం కారు. ఈ సందర్భంలో ప్రభుత్వం పంతాలు పట్టింపులకి పోవటం ఎందుకు, పరీక్షలు వాయిదా వేస్తే పోలా అనే వాదన వినిపిస్తోంది. పరీక్షలు వాయిదా వేస్తే జాబ్ క్యాలెండర్ డిస్టర్బ్ అవుతుంది అని, అది విద్యార్థులకే నష్టం అని మంత్రులు అంటున్నారు. విద్యార్థుల భవిష్యత్తు కూడా ప్రభుత్వానికి అవసరమే. అదే సమయంలో వారి ఆందోళనల్ని కూడా పట్టించుకోవాలి.
అందులో నిజాయితీ ఎంతుందో చూడాలి. కేవలం బీఆర్ఎస్ సపోర్ట్ చేస్తోంది కాబట్టి మేం వారి మాటలు వినం అంటూ మొండిగా వ్యవహరిస్తే మొదటికే మోసం వస్తుంది. బీఆర్ఎస్ హయాంలో పోటీ పరీక్షల పేపర్ లీకేజీ వ్యవహారం వారికి తీవ్ర నష్టం కలిగించింది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న ఓ విద్యార్థి ఆత్మహత్య కూడా అప్పట్లో సంచలనంగా మారింది. ఈ కారణాలతోనే బీఆర్ఎస్కి యువత దూరమైంది, కాంగ్రెస్కి దగ్గరైంది. అలా దగ్గరైన యువత కష్టాలు తీర్చాల్సిన బాధ్యత congress ప్రభుత్వంపై ఉంది. ఆ విషయంలో నిర్లక్ష్యం వహిస్తే మాత్రం భారీ మూల్యం చెల్లించుకోక తప్పదు. విద్యార్థుల ఆందోళనల్ని బీఆర్ఎస్ చక్కగా ఉపయోగించుకుంటోంది. congress ప్రభుత్వం మాత్రం పంతాలకి పోయి కష్టాల్లో పడుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.